Hi friends, welcome back to our channel. మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజులైంది కదా మన ఛానల్లో లాంగ్ video అయితే వచ్చేసి, ఇంతవరకు అయితే షార్ట్సే పెట్టాను, ఇప్పుడు చూసేయండి.
హాయ్ చెప్పండి అమ్మా, ఎవరైనా చూస్తున్నారు.
ఏంటి ఈ సౌండ్స్, ఈ video ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? మీకు అర్థం కావట్లే కదా. థంబ్నెయిల్ చూస్తే కొంతమందికి అర్థమైపోయే ఉంటుంది. అయ్యయ్యో చెప్పడం మర్చిపోయా. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీరంతా ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. వచ్చేయండి, కామెంట్లో మాట్లాడుకుందాం. మీరు భోగి పండుగ ఎలా చేసుకున్నారండి? మీ ఊరికి మీరు వెళ్ళారా? భోగి రోజు మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేశారా? మేమైతే భోగి జరుపుకోలేదండి. ఎందుకు అని అనుకుంటున్నారా? భోగి రోజు మేమైతే ట్రైన్లోనే ఉన్నామండి. భోగి ఈవినింగ్కి అయితే ఇంటికైతే వెళ్ళాము. ఇంకా మా భోగి వచ్చేసి ట్రైన్లోనే అయిపోయింది. అలానే సంక్రాంతి అయితే చాలా బాగా జరుపుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. మేమైతే సంక్రాంతి రోజు మార్నింగ్ ఎర్లీగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి పేరెంటాల దగ్గరికి అయితే వెళ్ళామండి. మేము పెద్దల్ని మూలకు తెచ్చేది రాత్రికండి. అందు గురించి ఉదయం అయితే పేరెంటాల దగ్గరికి వెళ్తాము. అక్కడ పూజ చేసుకొని ఇంటికైతే వచ్చేస్తామండి. ఇంకా రాత్రికైతే పెద్దల్ని మూలకైతే తీసుకువస్తామండి. తీసుకువచ్చాక వాళ్ళకి బట్టలు అవన్నీ పెట్టేసి ఓరాలు అవైతే పెడతారండి. ఇంకా అలా మా సంక్రాంతి పండుగ అయితే అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చేసి కనుమ. కనుమ ఎలా అయిందో తెలుసా? చాలా అంటే చాలా బాగా అయ్యిందండి. కనుమ పండుగ అంటే అందరికీ గుర్తొచ్చేది ముక్క, మందు. ఈ రెండు లేనిది కనుమ అయితే ఎవ్వరికీ జరగదు కదా. కనుమ రోజు మేమైతే మంచిగా వండుకొని ఉదయం మధ్యాహ్నం మంచిగా తినేసి ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే మా ఊరు దగ్గరలో ఉన్న ఏటికైతే వచ్చామండి. అక్కడైతే ఇసుక డేబ అయితే జరుగుతుంది. మేమైతే ఇసుక డేబా అని అంటాము, మీరేమంటారు? ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల నుంచి జనమైతే వస్తారండి. ఇసుక పట్టుకున్న రాలనంత జనమైతే వస్తారు. ఇక్కడ రింగ్స్ గేమ్ అయితే ఫస్ట్ చూపించాను కదా, అది 10 రూపాయలకైతే 4 రింగులు అయితే ఇస్తారండి. అలాగే 20 రూపాయలకి 8 ఇస్తారు కదా. మేమైతే 20 రూపాయలు తీసుకున్నాము, కానీ ఒక్క రింగు కూడా పడలేదు. వాళ్ళు కూడా తెలివి కదండి, ఆ చెక్క ఉంటుంది కదండి, ఆ చెక్కకైతే చిన్న చిన్న పిన్స్ అయితే పెట్టారండి. అక్కడ తినే items, ice creams, balloons, toys ఇలా చాలా రకాలైతే అమ్ముతారండి.
చూస్తున్నారు కదా, ఇంకా టైం అయిపోతుంది కదా, ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వస్తారండి. అలాగా మా కనుమ అయితే అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారు, మీరు కనుమ రోజు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది అయితే కామెంట్లో చెప్పేయండి. ఇంకా మేము కనుమ నెక్స్ట్ డే అయితే ఒక ప్లేస్కి అయితే వెళ్ళాలి అనుకున్నామండి. అది ఎక్కడికి ఏంటి అనేది చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలా అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది. చాలా బాగుంటుంది ఆ ప్లేస్ అయితే మాత్రం. ఇది వచ్చేసి మా స్కూల్ అండి. నేను ఇక్కడే చదువుకున్నాను 6th to 10th అయితే. ఇక్కడ కూడా అలా అండి, చుట్టుపక్కల గ్రామాల నుంచి అయితే జనం వస్తారు. స్టూడెంట్స్ అయితే ఎక్కువగానే ఉంటారండి. ఇక్కడే నేను చదువుకున్నాను 6th to 10th అయితే. అప్పుడైతే రూమ్స్ చాలా తక్కువ అండి, ఇప్పుడైతే రూమ్స్ అయితే ఎక్కువగానే కట్టారు. చాలా బాగుంది స్కూల్ అయితే ఇప్పుడు చూడడానికి. మేము చదువుకునేటప్పుడు టీచర్స్ అందరూ చేంజ్ అయిపోయారండి, ఇప్పుడు కొత్తగా ఉన్నారు అందరూ. అలా వెళ్తూ అయితే ఉన్నామండి. మా ఊరు దగ్గరే స్కూలు. ఇది వచ్చేసి సత్యనారాయణ స్వామి టెంపుల్ అండి, చాలా ఫేమస్ కోటిపాము దగ్గర. ఎవరికైనా తెలుసుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా మేము వెళ్తూ అయితే ఉన్నామండి. ఇది వచ్చేసి నాగావళి నది అండి. చూస్తున్నారు కదా, క్లియర్గా కనిపించదు. నేను తర్వాత అయితే ఆ video క్లిప్ అనేది పెడతాను, చూడండి. ఇంకా అలా చిన్న video క్లిప్ అయితే తీసానండి, కానీ క్లియర్గా అయితే రాలేదు. ఇంకా మేమైతే ఆంధ్ర బార్డర్ నుంచి ఒరిస్సా బార్డర్కి అయితే వచ్చేసామండి. ఒరిస్సాకి ఎందుకు వచ్చాం ఏంటి అనేది అయితే చూడండి, చాలా బాగుంటుంది ఆ ప్లేస్ అయితే. ఒరిస్సాలో ఏంటి ఫేమస్ అనేది చూపిస్తాను. చాలా దూరం నుంచి కూడా ఈ ప్లేస్కి అయితే వస్తారండి. మీకు ఎవరైనా వెళ్ళుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇక్కడైతే గిరిజనులు ఎక్కువగా ఉంటారు కదండి. ఇక్కడ సంత కూడా జరుగుతుంది ప్రతి శనివారము. వాళ్ళైతే నడుచుకుంటూ వస్తారండి, వచ్చి ఇక్కడే సామాన్లన్నీ కొనుక్కుంటారు. ఆ రోజైతే శనివారం కాదు, దానివల్ల సంత లేదు, లేదంటే మీకు చూపించేదాన్ని. అన్ని ఐటమ్స్ అక్కడైతే దొరుకుతాయండి. వాళ్ళు అలానే పోడు వ్యవసాయం అంటారు కదా, మీకు ఎవరికైనా తెలుసా? పోడు వ్యవసాయం అంటే వాళ్ళు కొండపైన అయితే పంటలు అవన్నీ పండిస్తారండి. ఇది వచ్చేసి ఒరిస్సా పోలీస్ స్టేషన్ అండి. మా ఊరు నుంచి ఎక్కడికైతే 25 మినిట్స్లో అయితే వచ్చి వచ్చండి, కానీ మధ్యలో ఆగి ఆగి వచ్చాం కదా, అందుకే 30 మినిట్స్ అయితే పట్టింది. పోడు వ్యవసాయం video క్లిప్ అయితే తీసానండి, కానీ అది మిస్ అయింది, ఎలానో నాకు కూడా తెలీదు. నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం ఖచ్చితంగా తీస్తాను. వాళ్ళైతే ఎంత దూరమైనా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారండి.
చాలా బాగుంది గ్రీనరీగా. పత్తండి ఇదే, మనం దీపంకి ఒత్తుల్లాగా పెడతాం కదా, పత్తి అయితే పండిస్తున్నారు వాళ్ళు. ఇంకా దగ్గరకైతే వచ్చేసామండి, వెళ్తూ ఉన్నాము. చాలా బాగుంది కదా వే అయితే. వెహికల్స్ ఏమీ ఎక్కువ ఉండవండి, చాలా తక్కువగానే ఉంటాయి ఇటు సైడ్ అయితే వెహికల్స్. మా బావ ఏంటో తెగ మాట్లాడేస్తున్నారు, నాకు ఒకటి గుర్తు రావట్లే చెప్దామంటే. video అయితే లేటుగా పెడుతున్నానని ఏమనుకోవద్దండి, video చూసి అయితే మీరు ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
2.5?
ఇలా సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ అయితే మేము వెళ్ళామండి. కాపీరైట్ పడుతుంది కదని చెప్పి చిన్న క్లిప్పే పెట్టాను. ఇవన్నీ వచ్చేసి పామాయిల్ మొక్కలండి. ఇది వచ్చేసి నాగావళి నది అండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా వెడల్పుగా అయితే ఉంది. మేము ఇంకా వెళ్తూ ఉన్నాము. వాటర్ అయితే చాలా తక్కువగానే ఉందండి, ఎక్కువేం లేదు. ఇంకేంటి మరి విశేషాలు, మీరు ఎక్కడికి వెళ్ళారు, ముక్కుకొనమ రోజు ఏం చేశారు ఏంటి అనేది కామెంట్లు అయితే చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? మేము వెళ్తున్న ప్లేస్ దగ్గరలో అండి ఈ షాపు, అక్కడైతే ఆపాము కారు. చాలా అంటే చాలా చిన్నది, బాగుంది కదా, వాటర్ బాటిల్ తీసుకోవాలని అయితే ఆపాము. మేమైతే చాలా దగ్గరకైతే వచ్చేసామండి. ఏంటి దగ్గరకు వచ్చేసాము అంటుంది, ఎక్కడికి వచ్చారని అనుకుంటున్నారు కదా, ఎక్కడికి ఏంటి అనేది చూసేయండి. బైరాగి వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. చివరి వరకు అయితే video స్కిప్ చేయకుండా చూడండి. ఆ వెళ్ళే వే కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఈ వాటర్ ఫాల్స్కి అయితే చాలా దూరం నుండి అయితే వస్తారండి చూడడానికి, చాలా అంటే చాలా బాగుంటుంది. అదే ఆ రోజు కనుమ కదా, ఇంకా చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు ఫ్యామిలీస్తో, చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా అని నేను అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ అయితే చేసామండి. ఇంకా వాటర్ ఫాల్స్ వే అయితే చూపిస్తున్నానండి. చాలా చిన్నగా అయితే వస్తుంది కదా.
ఇంకా లోపలికైతే వెళ్ళాలండి. వెహికల్స్ అవన్నీ రోడ్డు మీదే ఆపేయాలి. రోడ్డు మీద ఆపిస్తే ఏమైనా అవుతుందా అంటే ఏం కాదండి, ఇటు సైడ్ వెహికల్స్ ఏం రావు కదా, పర్వాలేదు. ఇంకా ఈ లోపలికి నడుచుకుంటూ అయితే ఇంకా వచ్చేయాలి. ఒక్కరు ఇద్దరు వస్తే మాత్రం భయంగానే ఉంటుందండి. ఎక్కువగా ఫ్యామిలీస్ 4-5 మెంబర్స్ వస్తే మాత్రం పర్వాలేదు, ఎందుకంటే చాలా లోపలికి కదా, అందు గురించని. చూస్తున్నారు కదా, ఇదే అండి వాటర్ ఫాల్స్. చాలా బాగుంది కదా చూడడానికైతే. మేము వచ్చేటప్పటికే చాలా వరకు అయితే వచ్చేసారండి. వాటర్ చూడండి ఎలా వస్తుందో, కొండపై నుంచి అయితే వస్తుందండి ఇది. ఈ వాటర్ అయితే ఫొటోస్ తీసుకున్న వాళ్ళు ఫొటోస్, వీడియోస్ తీసుకున్న వాళ్ళు వీడియోస్ ఇలా తీసుకుంటూ అయితే ఉన్నాము. నేను ఇక్కడైతే చిన్న వీడియో క్లిప్ తీసి మా బావకి పిలుస్తున్నాను, బావా అనేసి హాయ్ చెప్తున్నారు. <laughs> చూస్తున్నారు కదా, ఇంకా అలా చెప్తూ ఉన్నారు హాయ్ అని చెప్పేసి. అదిగోండి చాలా బాగుంది వాటర్ ఫాల్స్ దగ్గర అయితే మాత్రం వీడియోస్ ఫొటోస్ చాలా అంటే చాలా బాగా అయితే వచ్చాయండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఇంటికైతే వెళ్ళాము. చుట్టూ కూడా రాళ్ళే ఉన్నాయండి. చాలా అంటే చాలా భయంగానే ఉంటుంది. అంటే స్లిప్ అయితే మాత్రం డేంజరే కదా. వాటర్ కూడా చాలా ఫాస్ట్గానే వస్తుంది. చాలా చల్లగా ఉన్నాయి వాటరు. నేనైతే ఇంకా దిగలేదండి, చల్లగా ఉన్నాయి అని చెప్పేసి. చాలా వరకు అయితే దిగారండి, ఫొటోస్ తీసుకున్నారు, వీడియోస్ తీసుకున్నారు, చాలా బాగా ఎంజాయ్ అయితే చేశారు వాళ్ళ ఫ్యామిలీతో. నేనైతే ఇంకా దిగలేదు, చాలా చల్లగా ఉన్నాయి అని చెప్పేసి. వాటర్ అయితే చూస్తున్నారు కదా ఎంత ఫోర్స్గా అయితే వస్తుందో వాటరు. ఇంకా జనాలు అయితే వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ముందు video అయితే చూసారు కదా వాటర్ సౌండ్ ఎలా వస్తుందో, చాలా ఫాస్ట్గా వస్తుంది, అందుకే అంత సౌండ్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదండి జనాలు అయితే ఎంతమంది వస్తున్నారు. ఇంకా అలాగా మేమైతే ఇంకా 2 hours 3 hours ఉన్నామండి. ఉండి రిటర్న్ అయితే అయిపోయామండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళి మా అమ్మ వాళ్ళ ఇంటికైతే మేము వెళ్ళాలి కదా, ఇంకా ఇంటికైతే వెళ్ళామండి. ఇంటికి వెళ్ళి భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి.
ఇది వచ్చేసి రోడ్డు పక్కనైతే ఉందండి. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇప్పుడు చూపించాను కదండి వాటర్ ఫాల్స్ అయితే, ఆ వాటరే ఇక్కడ వచ్చి ఎలా అయితే పడుతుంది. చాలా బాగుంది కదా చూడడానికి అయితే. అలా అని చెప్పేసి చిన్న video క్లిప్ అయితే తీసామండి. ఇంకా అక్కడి నుంచి అయితే రిటర్న్ అయితే అయిపోతున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా బావ అయితే చూడండి పోజెస్ అయితే ఇస్తారు. అదిగోండి పోజ్ అయితే ఇచ్చారు. video అయితే చాలా లేటుగా వచ్చిందని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియోని చూసి మీరు ఎంజాయ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. అలాగే video నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా అయితే చూపిస్తాను చూడండి. ఒరిస్సాలోనే ఇంకా ఉన్నాము. ఒరిస్సా గేట్ అయితే వచ్చేస్తుంది. ఒరిస్సా బోర్డర్ దాటిస్తే ఆంధ్రలోకి వెళ్ళిపోయినట్టే. మా ఊరు నుంచి అయితే స్ట్రైట్గా వచ్చేస్తే చాలండి. స్ట్రైట్గా వచ్చి రైట్ తిరిగితే వాటర్ ఫాల్స్ అనేది అయితే వచ్చేస్తుంది. ఇలాగే లాంగ్ వీడియోస్ అయితే నేను తీయాలి అనుకుంటున్నానండి. మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. మీరైతే సపోర్ట్ అయితే చేస్తారని నేను అనుకుంటున్నాను. చూసారు కదా ఎన్ని లారీస్ ఉన్నాయో ఇక్కడైతే వెళ్తూ ఉన్నాయి. చెట్లు చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా గ్రీనరీగా ఉందండి. పొల్యూషన్ ఏమీ లేదు అక్కడ, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ దాటిస్తే చాలండి, ఒరిస్సా బార్డర్ నుంచి ఆంధ్ర బార్డర్లోకి వచ్చేసాం. అంతే ఈ video. ఇంకెక్కడి నుంచి అయితే video తీయలేదండి, ఎండ్ చేస్తున్న video అయితే. ఇది వచ్చేసి మా ఊరు బ్రిడ్జ్ అండి. అంతే ఈ video. బాయ్. నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్.